Pilot, air hostess, airport staff, ఏ జాబ్ అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.
Hi, hello, నమస్తే. నేను మీ Monika. Welcome to Belem studios. Welcome to real story. Real స్టోరీలో భాగంగా ఎన్నో విన్యాసాలు మన చేతిలో జరిగిన నిజమైన సంఘటనలు మనం చెప్తున్న క్రమంలో కొన్ని చట్టాలు రావాలంటే ఎన్నో జరుగుతూ ఉంటాయండి. దానిలో ఒక చట్టం గురించే ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. జస్ట్ ఒక టైపింగ్ మిస్టేక్ వేలాది మంది సైనికుల్ని ఉచితంగా బాగా మందు కొట్టడానికి ఉపయోగపడిందంట. అది ఎలాగో మనం చూద్దాం. ఒకే ఒక్క అక్షరం ఫ్రీ మద్యాన్ని ఇచ్చేసిందంట. ఒక దేశం యొక్క ప్రభుత్వం జారీ చేసిన చట్టంలో కేవలం ఆర్ అంటే లేదా అని మనం పదం వాడతాం కదా, ORR, దాని స్థానంలో OF అనే ఒక పదాన్ని ఉపయోగించారు. లక్షల డాలర్ల విలువైన మద్యం ఫ్రీగా ఇచ్చేశారు దాని కారణంగా. ఇంత చిన్న టైపింగ్ మిస్టేక్ ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అని మనం చూస్తే ఇది నిజంగా జరిగిన కథే. లిక్కర్ లూప్ హోల్ 1920లో ఈ సంఘటన జరిగింది. అప్పుడంతా పేపర్స్ పెన్స్తో కొన్ని లెటర్ల ద్వారానే కదా ఎక్కువ మందికి సర్క్యులర్ లేకపోతే ఏం చెప్పాలి అన్నా కూడా అప్పుడు అంత అడ్వాన్స్ టెక్నాలజీ లేదు కాబట్టి ఆ టైంలో మద్యం ఉత్పత్తి, అమ్మకం, రవాణా పూర్తిగా నిషేధించారు. వాళ్ళు తీసుకొచ్చిన చట్టం ఏంటి అంటే చాలా ప్రమాదకరమైంది. 1920లో అమెరికన్ రాజ్యాంగంలో 18th amendment time అమల్లోకి వచ్చినప్పుడు మద్యాన్ని నిషేధించారు. సో ఈ చట్టాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం వాల్స్టెడ్ యాక్ట్ని జారీ చేసింది. వద్దు మద్యం అనుకున్నప్పుడు ఇక్కడ జరిగిన గందరగోళం ఏంటంటే, ఆ నిషేధించిన టైంలో సాధారణ పౌరులందరూ కూడా మద్యాన్ని ఉంచుకోవడం చాలా చట్టవిరుద్ధం. సైనిక దళాలు అంటే మిలిటరీ వాళ్ళు దానికి ఎక్సెప్టెన్స్, మిలిటరీ వాళ్ళకు ఓకే. సైనికులు యుద్ధం తర్వాత వాళ్ళు మోరల్ సపోర్ట్ కోసం వాళ్ళకున్న ఒకే ఒక్క ఆప్షన్ మందు, దాన్ని వదిలేశారు. అంతేకాకుండా వాళ్ళు ట్రీట్మెంట్లో భాగంగా కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో మద్యాన్ని వాళ్ళు తీసుకోవడానికి యాక్సెప్ట్ చేసింది ప్రభుత్వం. అయితే ఈ మినహాయింపు ఇవ్వడానికి ఒక సెక్షన్ని టైప్ చేస్తున్నప్పుడు లేదా ప్రింట్ చేస్తున్నప్పుడు టైపింగ్ మిస్టేక్ జరిగింది. వాళ్ళు ఉద్దేశించిన చట్టం ఏంటి, అదేంటి వాళ్ళు చేయాలనుకుందంటే సైనిక ఆసుపత్రుల్లో లేకపోతే నిర్బంధ వైద్య సురక్షణలో ఉన్న సైనికులకు మాత్రమే మద్యం అందించాలి అని, liquor for medical purpose or in hospitals అని వాళ్ళు టైప్ చేయాలనుకున్నారు. ఫైనల్గా వచ్చింది ఏంటంటే చట్టం కాపీల్లో ఎలా వాళ్ళు ప్రింట్ చేశారంటే liquor for medicinal purpose of in hospital అని ఉంది. ఇక్కడ ఆర్ ప్లేస్లో ఆఫ్ అనేది రాశారు. సో ఇంత చిన్న అక్షరం తప్పుపడ్డం కారణంగా చట్టం యొక్క అర్థమే మారిపోయింది.
న్యాయవాదులు ఇంకా సైనిక అధికారులు ఈ టైప్ చేసిన ఒక పదాన్ని చాలా బాగా యూజ్ చేసుకున్నారు. చట్టంలో ఆర్ అనే ఒక పదం లేకపోవడం వల్ల మద్యం వైద్య అవసరాల కోసం మంజూరు చేయబడాలి, ఇంకా ఆసుపత్రుల్లో అందుబాటులో ఉండాలి అని రాయకుండా ఈ మినహాయింపుని అన్ని సైనిక స్థావరాలకు, మిలిటరీ ఇన్స్టలేషన్స్కి విస్తరించవచ్చు అని వాదించడం కూడా జరిగింది. సో నిషేధ కాలంలో ఏదైతే నో చెప్పారో దేశంలో సాధారణ ప్రజలంతా కోసం మద్యం కోసం పక్క వాళ్ళు అల్లాడుతుంటే ఎంతోమంది సైనికులు సాధారణ బ్యారక్లు లేకపోతే స్థావరాల్లో చాలా ఫ్రీగా చట్టబద్ధంగా దీన్ని యూజ్ చేసుకున్నారు. లక్షలాది డాలర్ల విలువైన మద్యం ఊరికే పోయింది లేకపోతే దుర్వినియోగం అయింది. దానికి కారణం కేవలం ఒక లెటర్. సో ఆర్థికంగా చాలా నష్టపోవడం జరిగింది. అప్పుడు ఎన్నో రాజకీయ విమర్శలు కూడా వచ్చాయి. చాలా పెద్ద ఇష్యూగా అయింది. 1920లో జరిగిన కథ ఇది. ఎన్నో పెద్ద పెద్ద యుద్ధాలు విపత్తుల కారణంగా వాళ్ళు ఎలా తప్పించుకున్నారో చూసాం. కానీ చిన్న టైపింగ్ మిస్టేక్ కారణంగా ఓవరాల్గా వాళ్ళు డబ్బుల్ని కోల్పోయి విమర్శలు ఎదుర్కొని ఎంత ఇదిగా చేశారు. కేవలం సైనికులకు మాత్రమే అమెరికాలో మద్యం ఉండేదంట 1920స్లో. మీరు నమ్ముతారా? ఇప్పుడు అమెరికాలో ఏంటి, అక్కడ ఏంటి డ్రింక్ లేకపోతే బాటిల్స్ అనేవి వాళ్ళు అప్పుడు ఫ్రీగా తీసుకున్నారు. కానీ వాళ్ళకు కూడా అప్పుడు నో అని చెప్పారు. కానీ ఇప్పుడు నాకంటే బాగా మీకే తెలుసు. ఎనీవే, చారిత్రాత్మకంగా జరిగిన ఒక చిన్న తప్పు కారణంగా వాళ్ళు ఫ్రీ మద్యాన్ని అందుకున్నారంట. మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much.